తార్నాక డివిజన్ లో స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ యొక్క కార్యక్రమంలో GHMC కమిషనర్ ఆమ్రపాలి పాల్గొన్నారు. హైదరాబాద్ సిటీని GIS గా మారుస్తున్నామని GHMC commissioner Amrapali అన్నారు. తార్నాక డివిజన్ లో స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమానికి GHMC commissioner Amrapali విచ్చేశారు. GHMC deputy mayor Mothe Srilatha Shobhan Reddy, zonal commissioner Ravikiran, TTUC అధ్యక్షుడు మోతే శోభన్ రెడ్డి ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమంలో భాగంగా తార్నాకలోని 2 పార్కుల్లో మొక్కలు నాటిన అనంతరం స్కూల్ విద్యార్థులతో కలిసి ప్రజల్లో అవగాహన కల్పించడానికి ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ GIS ద్వారా హైదరాబాద్ సిటీలో ఎక్కడ రోడ్లు ఉన్నాయి, ఎక్కడ చెరువులు ఉన్నాయి, వాటిని గుర్తించి సమస్యలు పరిష్కరించడానికి దోహదపడుతుందన్నారు. కాలనీలో ప్రతి ఇంటికి ముందు ఒక డిజిటల్ ఎంట్రన్స్ బోర్డు పెడతామని, తద్వారా కాలనీలో ఉన్న సమస్యలు QR code ద్వారా మా దృష్టికి తీసుకురావాలని, మేము వెంటనే స్పందించి ఆ సమస్యలను పరిష్కరిస్తామని తెలిపారు.
Tell one other thing GHMC is doing. ఇప్పుడు మేము ఫుల్ సిటీని GISగా మ్యాప్ చేస్తున్నాము. ఈ GIS mapping అంటే ఏంటంటే, ఫస్ట్ డ్రోన్తో ఫుల్ సిటీ మొత్తాన్ని ఒక round we will get footprint. So దానివల్ల ఏమవుతుందంటే, సిటీలో సపోజ్ తార్నాకలో బిల్డింగ్స్ ఎన్ని ఉన్నాయి, రోడ్స్ ఎన్ని ఉన్నాయి, మేజర్ రోడ్స్, ఖాళీ lands, government lands, lakes, water bodies, ఇవన్నీ మ్యాపింగ్ మాకు వస్తుంది. ఆ తర్వాత నెక్స్ట్ స్టెప్ మాకు ప్లానింగ్కి యూస్ఫుల్గా ఉంటుంది. ప్లానింగ్ ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఇందాక నాకు ఒక రోడ్ చూపించారు. ఆ రోడ్ యాక్చువల్లీ చూడటానికి colony inside road, but it is being used by traffic, major traffic road లాగా అయిపోయింది. సో ఇలాంటి వాటికి సిస్టమిక్గా సొల్యూషన్స్ ఆలోచించాలంటే we need to have data, అంతే కదా. ఇప్పుడు we're all in that place where we need to analyze and plan. So రోడ్స్కి కూడా మేము అసెట్ మ్యాపింగ్, అసెట్ రిజిస్టర్స్ పెట్టుకుంటాం.
చేది చేది.
సో that ఈ రోడ్డు ఒకే రోడ్ని పదే పదే మనము బ్లాక్ టాపింగ్ చేసి కొన్ని రోడ్స్ని కంప్లీట్లీ వదిలేస్తున్నామా, లేదంటే రెగ్యులర్లీ హై ప్రొఫైల్ రోడ్స్కి are high usage రోడ్స్కి రెగ్యులర్గా మనము బ్లాక్ టాపింగ్ చేస్తున్నామా లేదా, ఇలాంటివన్నీ ప్లానింగ్కి యూస్ఫుల్గా ఉంటాయి. సెకండ్లీ, ఇప్పుడు మీరు స్విగ్గీ, అమెజాన్, లిషియస్ నుంచి ఆర్డర్ చేస్తారు. కొంతమంది ఇల్లు ప్రామినెంట్ లొకేషన్లో ఉంటాయి. డెప్యూటీ మేయర్ గారు ఇల్లు అంటే maybe she'll just deputy mayor house and వాళ్ళు వచ్చేస్తారు. But lot of people will have to be like, మీరు అక్కడ లెఫ్ట్ టర్న్ తిరగండి, వాళ్ళు ఫోన్ చేస్తారు, అవునా అండి ఎక్కడికి వచ్చారు, పైకి వచ్చి రైట్కి వెళ్ళి లెఫ్ట్, రోజు ఒక 10 మినిట్స్ స్విగ్గీ వాళ్ళతోనో అమెజాన్ వాళ్ళతో ఇది. సో ఒక thing we want to do ఏంటంటే, ప్రతి ఇంటి ముందు ఒక డిజిటల్ అడ్రస్ బోర్డ్ పెడతాం. సో దానివల్ల ఏంటంటే మీరు you can just take a QR code, అది ఫోటో తీసుకొని మీ అడ్రస్ అప్లోడ్ చేస్తే వాళ్ళు డైరెక్ట్గా జియో కోఆర్డినేట్స్తో వస్తారు. దీనికి ఇది ఒక చిన్న చిన్న యూస్ కేసు, దీనికి చాలా యూస్ కేసెస్ ఉన్నాయి. ఇప్పుడు స్ట్రీట్ లైట్ పనిచేయట్లేదు, యూజువల్లీ ఏం చేస్తారు, మీ కాలనీ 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 లేకపోతే మేడంని పట్టుకుంటారు. బట్ మీకు మేడం ఉన్నారు లక్కీ, చాలా మందికి madam will not be easily available. వాళ్ళు ఏం చేస్తారు, తిట్టుకుంటూ కూర్చుంటారు. లేకపోతే ఎవరో ట్విట్టర్లో ఉంటే తెలిసే సంతోష్ నగర్లో ట్యూబ్ లైట్ లేదు, but we don't know Santosh నగర్లో ఏ ట్యూబ్ లైట్. మా వాళ్ళని అడిగితే తెలిసే లేదు మేడం అన్ని లైట్లు పనిచేస్తున్నాయని. But if you have that QR code, you just have to point and say ఈ లొకేషన్లో స్ట్రీట్ లైట్ పనిచేయట్లేదు, లేకపోతే మా ఇంట్లో ఈరోజు చెత్త కలెక్ట్ చేయలేదు అంటే నాకు ఇన్ఫర్మేషన్ వస్తే మేము బెటర్గా రెస్పాండ్ అవుతాము. మీరు మీ కంప్లైంట్ తొందరగా చేయగలిగితే మీకు తొందరగా రెస్పాన్స్ వస్తుంది. సో ఈ అంతా చేయడానికి ఒకటి డ్రోన్ సర్వే చేస్తాము, రెండు మీ ఇంటికి వచ్చి మీ దగ్గర కొంచెం డీటెయిల్స్ తీసుకొని మేము రికార్డ్ చేసుకొని వెళ్తాం. ఇది ఇమీడియట్గా కాదు, వచ్చే 6 నెలల్లో మీ కాలనీకి వచ్చేసరికి ఒక 3-4 నెలలు పడుతుంది. ఇప్పుడు అవుటర్ ఏరియాలో చేస్తున్నాము, బట్ ఈ ఎక్సర్సైజ్ అయితే ఒకటి స్టార్ట్ చేసాం. సో దీనివల్ల కూడా మనకి నెక్స్ట్ 6-7 మంత్స్లో we'll have lot of useful, అంటే బెటర్ గవర్నెన్స్కి. Similarly we can also say birth certificate, death certificate, mutation, property, ఇవి అవి మీరు మీ సేవలో you can say మాకు door delivery, maybe we'll charge ఒక 10-15 రూపీస్ ఛార్జ్ చేస్తాం, నాకు తెలియదు ఇంకా అది డిసైడ్ అవ్వలేదు. బట్ డోర్ డెలివరీ ఆప్షన్ వచ్చేస్తుంది. అప్పుడు మీరు గవర్నమెంట్ ఆఫీస్ చుట్టూరు తిరిగే బదులు మీ ఇంటికి వచ్చి మేము ఇస్తాము. సో ఇలాగా 1000 things we can do once we have this system in place. So whenever మీ ఇంటికి ఈ వీళ్ళు వచ్చినప్పుడు ఈ నెక్స్ట్ 4, 5, 6 నెలల్లో మీరు ప్లీజ్ సహకరించి, చాలా బేసిక్ డీటెయిల్స్ తీసుకుంటున్నాము. ఇందులో కూడా lot of misinformation already start అయింది. పర్సనల్ డీటెయిల్స్ ఎవ్వరివి అడగట్లే, మీ ఆధార్ మాకొద్దు, మీ ఐడి కార్డ్స్ వద్దు, మీ ఏ పర్సనల్ డీటెయిల్స్ అడగట్లే, మీ ప్రాపర్టీ డీటెయిల్స్ మేము అడగట్లేదు, మీ బిల్డింగ్ ఎక్కడి నుంచి కొనుక్కున్నారు, ఎవరి నుంచి కొనుక్కున్నారు మాకు ఏం అక్కర్లేదు. మాకు బేసిక్ సమ్ స్టఫ్ కావాలి. మీ ఇంట్లో లిఫ్ట్ ఉందా, చెత్త ఉందా, తీసుకెళ్తున్నారా, ఏవో మావేవో కొన్ని క్వశ్చన్స్ ఉన్నాయి, దాని ప్రకారం మీరు ఇచ్చేసేయండి. మ్యాండేటరీ క్వశ్చన్స్ మేము పబ్లిక్ ఇన్ఫర్మేషన్ చేస్తాము ఎక్కడ, అది కూడా మీ కన్సల్టేషన్తో we are always willing to work, improve and change. ఎందుకంటే end goal is very valuable. ఆ ఎండ్ రీచ్ అయిన తర్వాత మనం చాలా చేయొచ్చు. సో ఎండ్ రావడానికి మీకు ఏమేమి కష్టాలు ఉంటే మీతో వర్క్ చేసి we are willing to find a solution. So మా రిక్వెస్ట్ ఏంటంటే అది వచ్చినప్పుడు సహకరించండి అంతే. సో బియాండ్ that మొక్కలు ఈ సీజన్లో let's plant. మీరు ఎనీవే గ్రీన్ కాలనీ అన్నారు, so let's make it Greenest colony. And thank you so much నాకు ఈ ఆపర్చునిటీ ఇచ్చినందుకు.
ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. అది మనం 5వ తారీఖు నుండి 9వ తారీఖు వరకు ఈ కార్యక్రమం తీసుకుంది. ఈ కార్యక్రమం చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. ఎందుకంటే మెయిన్గా ఈ పొల్యూషన్ లేకుండా ఈ పచ్చదనం ఉంటేనే, ఈ దోమలు లేకుంటుంటే మనం బ్రహ్మాండంగా ఉంటాం. మరి ఈ దోమల మీద నివారణ, తర్వాత ఈ పచ్చదనం మీద నివారణ ఎట్లా ఏ విధంగా మనం పచ్చదనం తీసుకురావాలి దాని మీద మంచి చూసుకుంటే ఈరోజు ప్రతి ఇంట్లో 2-3 చెట్లు పెట్టాలి, ఆ చెట్లను సంరక్షించాలి, దాన్ని డెవలప్ చేయాలనేది ముఖ్య కారణం. ఈ దోమలు అనేది కూడా చాలా పెద్ద ప్రాబ్లం ఉంది హైదరాబాద్లో. మరి ఈ దోమలు లేకుంటే కూడా మన ఇంట్లో కూలర్స్ కానీ కింద కింద ఎక్కడ నీళ్ళు నిలవకుండా ఉండి వారం వారం మనం క్లీన్ చేసుకుంటే దోమలు అని ఉండవు. అదేవిధంగా ముఖ్యంగా కుక్కల గురించి చాలా పెద్ద సమస్య ఉంది. కుక్కలను కూడా మనం ఎక్కడైతే ఎక్కడ ఉందో కుక్కలకు ఆపరేషన్ చేసి, అంటే దానికి సజెషన్ చేసి ఒక చెవు వి షేప్లో కట్ చేస్తారు. ఆ వి షేప్లో ఉన్న కుక్కను మాత్రం ఎలాంటి ఇబ్బంది ఉండదు, దాన్ని వ్యాక్సినేషన్ ఇస్తారు. మరి వాటికి ఎలాంటి ఎక్కడ వి షేప్ లేని కుక్క కనిపిస్తే ఇమీడియట్ మనం కంప్లైంట్ చేస్తే వాళ్ళు GHMC దాన్ని వాళ్ళు తీసుకొని తీసిపోతారు. మరి ఈ విధంగా మరి ముఖ్యమంత్రి గారు కూడా ఈ దీనికి 10,000 కోట్ల మనకు బడ్జెట్ కూడా కేటాయించడం జరిగింది హైదరాబాద్ గురించి. మరి చాలా పెద్ద బడ్జెట్, 10,000 బడ్జెట్ అంటే దానికి ఈ తార్నాక డివిజన్ కూడా మనకు 10 కోట్లు బ్యూటిఫికేషన్ గురించి కూడా ఇవ్వడం జరిగింది. మరి మాకు ఇక్కడ అవకాశం, మాకు డిప్యూటీ మేయర్గా మన సిటీలో పనిచేయడానికి మాకు అవకాశం ఉంది కాబట్టి ఏ సమస్యలున్నా మీ మొదటి నుంచి కూడా తెలంగాణ ఉద్యమంలో కూడా మీరు మాతో పాటు ఉన్నారు. మరి ఏ విధంగా కూడా సమస్యలు ఉన్నా మా దృష్టికి తీసుకెళ్తే డెఫినెట్గా మరి మనం ముందు పోదాం, మనందరం కలిసి పనిచేద్దాం. మీరు మేము కలిసి పనిచేస్తేనే మీ డెవలప్మెంట్ అవుతుంది. కాబట్టి మరి ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుసుకుంటున్నాను.
అలాగే జెడ్సీ గారు, డీసీ గారు, ప్రతి ఒక్క GHMC departments అందరూ కూడా ఇక్కడికి రావడం జరిగింది. ఈరోజు ఒక 2 పార్కుల్లో హరితహారం చేయడం జరిగింది. ఇక్కడ అసోసియేషన్ మొత్తం అన్ని అసోసియేషన్ మెంబర్స్ అందరూ కూడా ఒకటే దగ్గర మీట్ అయ్యి ఒక చిన్న మీటింగ్ లాగా అరేంజ్ చేసి కమిషనర్ గారికి ఏవైతే చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉన్నాయి, సాల్వ్ కాని ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నాయో అవి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ఈ విధంగా కమిషనర్ గారు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. మేము కూడా చాలా హ్యాపీ. మా డివిజన్ నాయకులు, అసోసియేషన్ సభ్యులు అందరం కూడా చాలా సంతోషంగా ఉన్నాం ఈరోజు. ఇలానే ఈరోజు ఇప్పుడు 5 డేస్ వరకే ఈ కార్యక్రమం జరుగుతుంది కాబట్టి ఇంకా కూడా ఇది స్టార్టింగ్ పాయింట్ మాత్రమే. ఇంకా కూడా స్వచ్ఛదనం పచ్చదనం అనే కార్యక్రమాన్ని ఇలానే కంటిన్యూగా ప్రతిసారి జరపాలని ఇందాకే కమిషనర్ గారు చెప్పడం జరిగింది. ఇంకా చాలా ఉన్నాయి, అన్నీ చూస్తే ఇప్పుడు మేము ముగ్గురం మహిళలం కాబట్టి కమిషనర్ గారు, మేయర్ గారు, నేను ఒక మంచి ప్లానింగ్ ప్రకారం మా కమిషనర్ గారు కూడా ప్రతి ఒక్కటి ప్లాన్ చేయడం జరిగింది. ఇందాక తను మాట్లాడుతూ ప్రతి ఒక్కటి అంటే ఎక్కడ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఎలా తెలుసుకోవాలి అనే దాని విషయం కూడా తను చెప్పడం జరిగింది. ఈరోజు మా కాలనీలో చూస్తుంటే ఎక్కడైనా చాలా పచ్చదనం చాలా బ్రహ్మాండంగా కనిపిస్తుంది. అసలు శానిటేషన్ విషయం అయితే చాలా నీట్గా ఉంది. కాకపోతే ఈ శానిటేషన్ అనేది ఇలాంటి కాలనీస్లో, పచ్చదనం అనేది ఇలాంటి పెద్ద పెద్ద కాలనీస్లో బాగానే ఉంటుంది. కానీ మా ప్రాబ్లం అంతా చిన్న colonies, mass slums, mass public ఉన్న దగ్గర బాగా అవేర్నెస్ తీసుకెళ్ళాలని చెప్పి ఈ 3 డేస్ ప్రోగ్రామ్స్ అక్కడ పెట్టుకోవాలని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే వాళ్ళు పొద్దున కొంచెం పనుల మీద బయటికి వెళ్ళడం, వాళ్ళు స్వచ్ఛ ఆటోలో వేయకపోవడం, దానివల్ల మళ్ళీ తీసుకొచ్చి బయట వేయడం, ఉన్న డంపులు అన్నీ తీసిన తర్వాత కూడా మళ్ళీ వాటి దగ్గర వేయడం, వాటిని అన్నిటిని జీబీపీగా చేసి క్లీన్ చేసి పబ్లిక్లో అవేర్నెస్ తీసుకుపోవాలనేది మా ఉద్దేశం. ఈ 5 రోజుల ప్రోగ్రాం మాత్రం బ్రహ్మాండంగా సక్సెస్ చేయాలి. దీంతో నాకు తెలిసి ప్రజల్లో కూడా బాగా అవగాహన వస్తుందని నేను అనుకుంటున్నాను. అవగాహన తీసుకురావడానికి కూడా మా GHMC team బ్రహ్మాండంగా వర్క్ చేస్తుంది. మేమందరం కూడా చాలా వర్క్ చేస్తున్నాం. ఒక్కటే ఒక చిన్న ప్రాబ్లం ఏంటంటే, చెప్పాను కదా, ఉన్న కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి, అవి సాల్వ్ చేసుకోవాలి. అవన్నీ అయిపోతే ఈ విధంగా తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వమైన ముఖ్యమంత్రి గారు సీఎం రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో, మా సిటీ ఇన్ఛార్జ్ మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారి ఆధ్వర్యంలో, అలాగే కమిషనర్, మేయర్, నేను అందరం కలిసి మా ఎవ్రీ జోనల్లో జోనల్ జెడ్సీలు ప్రతి ఒక్క టీం కూడా, ఎంటమాలజీ కానీ హార్టికల్చర్ కానీ అన్ని టీమ్స్ కూడా బ్రహ్మాండంగా వర్క్ చేస్తున్నాయి. ఈ వర్క్ ఇట్లానే ఈ 5 రోజులు బాగా సక్సెస్ అవుతుంది. దాని తర్వాత కూడా మళ్ళీ ఇంకా 5 డేస్ ఇంకా కూడా చేయాలి, ప్రజల్లో అవగాహన తేవాలనేది మాది ఒకటి. ఇంకొక చిన్న కోరిక, ప్లాస్టిక్ నివారణ అనేది కూడా మేము తొందరలో ప్రోగ్రాం పెడుతున్నాం. ఆ ప్లాస్టిక్ నివారణ గురించి కూడా ఇట్లానే డ్రైవ్ చేద్దామని మేము అనుకుంటున్నాం. అందరికీ కూడా ఈరోజు ఇక్కడ విచ్చేసిన కమిషనర్ గారికి మా colony
Sun Life multi speciality hospital ప్రజలకు నిరంతర వైద్య సేవలు అందిస్తున్న హాస్పిటల్. డయాబెటాలజీ, స్టెమ్ సెల్ ఫిజిషియన్లో ఇండియాలోనే మొదటి డాక్టర్గా పేరుగాంచిన డాక్టర్ విజయ్ భాస్కర్ గారు అత్యాధునిక విజ్ఞాన పరిజ్ఞానంతో అంతర్జాతీయ ప్రమాణాలతో సామాన్యులకు సైతం అందుబాటులోకి తెచ్చారు సన్ లైఫ్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ను. అనుభవజ్ఞులైన వైద్యులతో అన్ని రకాల వైద్య సేవలు, ఆపరేషన్స్, సర్జికల్ ఎమర్జెన్సీలు, ప్లాస్టిక్ సర్జరీలు చికిత్స అందించనున్నారు. 24 గంటలు అందుబాటులో ఫార్మసీ మరియు అంబులెన్స్ సౌకర్యం కలదు. సంప్రదించండి Sun Life multi speciality hospital, Dammaiguda. Contact number 8121678234, 9700971100.